ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పైన, అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారి పైన, ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి గారి పైన, రాజంపేట పార్లమెంటు పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రాజు గారి పైన అనేక తప్పుడు ఆరోపణలు చేశారు. ఒక ప్రతిపక్ష నాయకుని పాత్ర ఈరోజు ఆయన పోషించారు. చాలా దురదృష్టకరం. వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడాల్సిన మాటలన్నీ ఈయన మాట్లాడేశారు. ఎందుకంటే ఈరోజు జరిగిన వేదిక ఆయన మాట్లాడడానికి సరైన వేదిక కాదు. ఆయనకి ఏదన్నా గ్రీవెన్స్ ఉంటే పార్టీ అధ్యక్షునికి లేదా జాతీయ అధ్యక్షునికి చెప్పుకోవచ్చు. ఈరోజు రవాణా శాఖలో అవినీతి జరిగిపోతుంది, మీరు ఆయన అవినీతిని ప్రశ్నించండి, రవాణా శాఖ మంత్రిని ప్రశ్నించండి, ప్రశ్నిస్తారా లేదా అని చెప్పి గట్టిగా ఆ సభకు హాజరైన కార్యకర్తలతో, నాయకులతో తప్పు తప్పు అని అనిపించాడు. చాలా దురదృష్టకరం. బాలసుబ్రహ్మణ్యం గారు, మీరు రెండు వేల పన్నెండులో రాయచోటి అసెంబ్లీ తెలుగుదేశం టికెట్ తీసుకొని ఓడిపోయిన తదుపరి మళ్ళీ ఇరవై నాలుగు ఎన్నికల్లో మీరు ప్రత్యక్షమైనారు. మీకు పార్లమెంట్ టికెట్ ఇస్తామని చెప్పి ఆ టికెట్ ఇవ్వలేని పక్షంలోనే మీకు అసెంబ్లీ శాసనసభ టికెట్ను, రాజంపేట అసెంబ్లీ స్థానాన్ని మీకు పార్టీ కేటాయించింది. మీకు నలభై ఐదు రోజులు టైం ఉన్నా కూడా ఆ నలభై ఐదు రోజుల్లో మీరు ప్రచారానికి వినియోగించలేదు. కేవలం ఇరవై రెండు రోజులు మాత్రమే వినియోగించారు. ఇరవై మూడు రోజులు పండుకున్నారు. ఎక్కడ పండుకున్నారో కూడా తెలియదు. మీరు కార్యకర్తలు దూరంగా ఉండి వైఎస్ఆర్సీపీకి మిథున్ రెడ్డి తొత్తులుగా మారిన కొందరు నాయకులు నన్ను ఓడించారని చెప్పి పార్టీ నాయకులపైన, సొంత పార్టీ నాయకులపైన నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారు. ఇది మీకు తగదు. మీరు ఓడిపోయిన తర్వాత, ఓడిపోక ముందు మీరేమో మీ చరిత్రేమో ఒక నిమిషం చదివేయగలం. మీరు ఎప్పుడు సభ్యత్వం తీసుకున్నారు, ఎప్పుడు సభ్యత్వం తీసుకోలేదు అనేది వివరాలు కూడా ఇప్పుడు నేను వెల్లడిస్తాను. ఆ సబ్ ఆ వివరాలు కూడా క్లియర్గా మా పార్టీ దీంట్లో ఉన్నది వెబ్సైట్లో. బాలసుబ్రహ్మణ్యం గారు రవాణా శాఖ మంత్రిగా పనిచేస్తున్న శ్రీ రామ్ గోపాల్ రెడ్డి గారు ఈరోజు రాంప్రసాద్ రెడ్డి గారు ఈరోజు రాయలసీమలోనే వైఎస్ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డిని ధీటుగా విమర్శించే ఏకైక నాయకుడుగా ఈరోజు చంద్రబాబు గారు, అదేవిధంగా లోకేష్ గారి దృష్టిలో పేరు తెచ్చుకున్నాడు. మీరు మీ సొంత నియోజకవర్గంలో మీకున్న పాత వైమనస్యాలను దృష్టి పెట్టుకొని ఆయన పైన, ఆయన శాఖ పైన అవినీతి మరక అంటించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం. మీ పద్ధతి మార్చుకోకపోతే ప్రజలే మీకు ఇప్పటికే తగిన విధంగా బుద్ధి చెప్పారు. రాయచోటి ప్రజలు కూడా మీకు తగిన విధంగా బుద్ధి చెప్పడం ఖాయమని చెప్పి తెలియజేస్తున్నాను. ఇక్కడ ఢీకొని ఎమ్మెల్సీగా గెలిచిన ఘనత శ్రీ రామ్ గోపాల్ రెడ్డి గారిది. అతను చెప్తే జిల్లా కలెక్టర్ గారు ఈరోజు మీరు ఈరోజు జరిగిన మీటింగ్కు అధికారులను రానికుండా చేశారని చెప్పి మీరు జిల్లా కలెక్టర్ పైన అటు ఎమ్మెల్సీ పైన నిందారోపణలు చేస్తున్నారు. ఇది ఇది కూడా తప్పుడు చర్యే. మీ వ్యవహార శైలి మార్చుకోండి. ఇకపోతే నిన్నటికి మొన్న అన్నమయ్య అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవంలో జిల్లా పార్టీ అధ్యక్షుడుగా, రాజంపేట పార్లమెంటు పార్టీ అధ్యక్షుడుగా ఉన్న శ్రీ జగన్మోహన్ రాజు గారు దొంగల కత్తెర జోబులో పెట్టుకుని వచ్చి ప్రారంభోత్సవం రిబ్బన్ కట్టించి కత్తిరించబోయాడని దాన్ని నేను అడ్డుకున్నానని చెప్పి మీరు గొప్పలు చెప్పుకుంటున్నారు. మీ గొప్పలంతా ప్రపంచమంతా చూసింది, పార్టీ చూసింది, రాష్ట్ర అధ్యక్షుడు చూశారు, అందరూ చూశారు. మీకు చీవాట్లు వేసినా మీ నైజం మారలేదు. మీరు కొందరు తొత్తులుగా మీకు కొందరు తొత్తులుగా ఉన్న వ్యక్తుల మాటలు విని మీరు అసంబద్ధ ప్రేలాపన ప్రేలుతున్నారు. మీరు ఇకనైనా మీ వైఖరి మార్చుకోకపోతే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు మూల్యం చెల్లి సుబ్రహ్మణ్యం గారు తప్పుడు ఆరోపణలు మానుకోండి. బేషరతుగా రవాణా శాఖ మంత్రికి, అలాగే జగన్మోహన్ రాజు గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి గారికి, జిల్లా కలెక్టర్ గారికి క్షమాపణ చెప్పి మీరు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోవాల్సిందిగా రాజంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పక్షాన, అలాగే ఒంటిమిట్ట మండల తెలుగుదేశం పార్టీ పక్షాన నేను డిమాండ్ చేస్తున్నా.